అందరికీ గుడ్ మార్నింగ్. ఆ సిఐఎస్ఎఫ్కి సంబంధించిన డ్రైవర్ పోస్టులు అనేది ఒక పదకొండు వందల పోస్టులు ఏమి పడ్డాయి, పదకొండు వందల ఇరవై నాలుగు అనుకుంటా. సో ఈ నోటిఫికేషన్ అనేది తెలుగు స్టేట్లోనే ఫస్ట్ అప్డేట్ ఇచ్చిన, మీకు గుర్తుందో లేదో టెలిగ్రామ్ ఛానల్లో మీరు పెట్టినారు. నాకు వీడియో చేసే టైం లేదు, అంతే, ఇంకేం లేదు. ఏదో పనిలో బిజీ బిజీగా ఉంటా, అందుకే వీడియోలు చేయటం మానేశాను. ఇప్పుడు సరిగా వీడియోలు చేయను, ఎప్పుడో ఒకసారి చిన్న చిన్న వీడియోలు ఫన్నీ వీడియోలు చేసుకుంటా ఉంటాను. ఏటి ఏదైనా అప్డేట్ వస్తే, మంచి అప్డేట్ వస్తే ఇద్దాంలే అని చెప్పి, ఏదైనా చిన్న చిన్న నోటిఫికేషన్లు వస్తే నేనే పెడతా టెలిగ్రామ్ ఛానల్ చూసుకోండి అని చెప్పి. సో ఇప్పుడు దీనికి సంబంధించి చాలా రోజులు అయింది, తర్వాత ఇప్పుడు వీడియో అనేది నేను చేస్తాను. సో సిఎస్ సిఎస్ఎఫ్కి సంబంధించిన ఆల్రెడీ మీకు సిఎస్ఎఫ్ ఫైర్ మ్యాన్కి సంబంధించిన ప్రాసెస్ అనేది ప్రాసెసింగ్లో ఉంది. ఇప్పుడు డ్రైవర్లు బండి, నెక్స్ట్ ఇంక ట్రేడ్స్ మ్యాన్ ఉంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయినా ట్రేడ్స్ మ్యాన్ దగ్గరుకుంటుంది. అక్కడ ఫైర్ మ్యాన్ ప్రాసెస్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ట్రేడ్స్ మ్యాన్ దిగుతుంది అనమాట. ఇది మళ్ళీ ఇంకా డ్రైవరు మళ్ళీ ట్రేడ్స్ మ్యాన్ ఈ రెండు ప్రాసెసింగ్ నడుస్తూ ఉంటుంది అనమాట. సో ఇందులో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ Central Industrial Security Force notice సంబంధించి recruitment constable driver and constable driver cum pump cum pump operator driver for fire service C I S F in two thousand twenty four. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏమంటే అబ్బాయిలు మాత్రమే దీనికి అప్లై చేయాలి. ఇందులో ఉంటుంది ఎక్కడెక్కడో. ఇందులో ఆన్లైన్ డేట్ వచ్చి మూడో తేదీ ఫిబ్రవరి మూడో తేదీ స్టేట్ స్టార్ట్ అవుతుంది. మార్చి నాలుగో తేదీ వరకు మీకు ఆన్లైన్ డేట్ నైట్ పన్నెండు గంటల వరకు మీకు ఆన్లైన్ డేట్ అనేది ఉంటుంది. ఇందులో ఇక్కడ చూడండి, మేల్ మేల్ ఇండియన్ సిటిజన్స్ ఇండియాలో ఎవడైనా అప్లై చేయొచ్చు, అబ్బాయిలు మాత్రమే అప్లై చేయాలి. బేసిక్ వచ్చి ఇరవై ఒక వేలు స్టార్ట్ ఇరవై ఒక వేల ఏడు వందలు అంటే మీకు స్టార్టింగ్లోనే శాలరీ ముప్పై ఏడు వేల ఎనిమిది వందల దాకా శాలరీ అనేది వస్తుంది. ఈ ప్రాసెసింగ్ అనేది మొత్తం టోటల్ ఆన్లైన్ మోడ్ అనేది ఉంటుంది. దీనికి ఎగ్జామ్ గుర్తుపెట్టుకోండి, గుడ్డు గుర్తుగా ఎగ్జామ్ ఏమంటే ఇంగ్లీష్ హిందీలోనే ఉంటుంది, తెలుగులో అనేది ఇది ఉండదు అనమాట జీడీ లాగా. ఇక్కడ చూడండి, written examination O M R computer based test, ఓఎంఆర్లో అయినా పెట్టచ్చు, లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కంప్యూటర్లో అయినా ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ హిందీలోనే ఉంటుంది అనమాట. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, ఫిజికల్ అనేది ఉంటుంది, రన్నింగ్ రన్నింగ్ ఉంటుంది, running long jump high jump ఉంటుంది. రన్నింగ్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఆ లాంగ్ జంప్ హై జంప్ చెప్తా నోటిఫికేషన్ లాస్ట్లో ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ టెస్ట్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషను, తర్వాత ట్రేడ్ టెస్ట్ డ్రైవింగ్ ఉంటుంది, ఎగ్జామ్ వంద మార్కులకు ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ అంటే D M E detail medical examination, R M E అంటే రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్. సో ఇవి నెక్స్ట్ వచ్చి ట్రేడ్ టెస్ట్ అంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది కం కంపల్సరీ ఉండాలి. సో ఈ జాబ్కి అనేది అప్లై చేసుకోండి. సిఏ సిఏపిఎఫ్లోని కొంచెం డ్రైవర్ జాబ్లు ప్రశాంతమైన జీ జీవితం గడపాలంటే సిఐఎస్ఎఫ్లో డ్రైవర్ బాగుంటాయి. మళ్ళీ సిఎస్ఎఫ్ జీడీ బాగుంటుంది, జీడీ చాలా కష్టం, శాలరీ తక్కువ అనమాట. ఈ సిఎస్ సిఎస్ఎఫ్లో ట్రేడ్స్ మ్యాన్లో శాలరీ తక్కువే కానీ హాయిగా ఉండొచ్చు ఫ్యామిలీతో. డ్రైవర్ కూడా అక్కడే డ్రైవింగ్ అనేది కూడా బాగా కంఫర్ట్గా ఉంటుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. మిగతా ఏ ఫోర్స్కి పోయినా కొంచెం డ్రైవింగ్ అనేది ఇబ్బంది, రిస్క్ జోన్లో రిస్క్ రోడ్లో అంతా ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, కానిస్టేబుల్ డ్రైవర్ డైరెక్ట్కి సంబంధించి మొత్తం యూఆర్ మూడు వందల నలభై నాలుగు పోస్టులు, ఎస్సీకి వచ్చి నూట ఇరవై ఆరు, ఎస్టీకి వచ్చి అరవై మూడు, ఓబీసీకి వచ్చి రెండు వందల ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఎనభై నాలుగు, టోటల్ వచ్చి ఎనిమిది వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఇందులో టెన్ పర్సెంట్ ఎనిమిది వందల నలభై ఐదులో టెన్ పర్సెంట్ వచ్చి ఎనభై ఎనభై ఐదు పోస్టులు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇచ్చేసినారు. ఇందులో కానిస్టేబుల్ కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించి ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్, యూఆర్కి వచ్చి నూట పదహారు, ఎస్సీకి వచ్చి నలభై ఒకటి, ఎస్టీకి వచ్చి ఇరవై, ఓబీసీకి వచ్చి డెబ్బై ఐదు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఇరవై ఏడు, మొత్తం రెండు వందల డెబ్బై తొమ్మిది. ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక ఇరవై ఎనిమిది ఇచ్చేసినారు, మొత్తం పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులు.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, O B C three three years relaxation అనేది ఉంటుంది అనమాట. సో అవంతా కామన్ కాబట్టి నోటిఫికేషన్లో ఎక్కడో ఇచ్చింటాడు. సో ఇది చూసినా ఒకటే చూడకపోయినా మామూలు నేను చెప్పేదంతా అది అది కరెక్ట్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది అంతే. ఇంకేలా పీఈటీ పిఎస్టీకి సంబంధించిన ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇందులో ఫస్ట్ ఫిజికల్, సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత ట్రేడ్ టెస్ట్, తర్వాత రిటన్ ఎగ్జామ్ వంద మార్కులకు, డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఉంటుంది. ఆర్ఎం ఫస్ట్ డిఎంఈ ఉంటుంది. దాంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆర్ఎంఈ, ఆర్ఎంఈలో ఏదైనా ప్రాబ్లం వస్తే రిజెక్ట్, ఆర్ఎంఈలో ఫిట్ అయిపోతే ఫిట్, తర్వాత ఫైనల్ మెరిట్ అనమాట. సో ఇది ప్రాసెస్. అందులో ఏజ్ ఇక్కడ ఇచ్చినటువంటి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఏజ్ లిమిట్ అనేది ఇచ్చినాడు. ఇందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకి వచ్చి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనమాట. Qualification tenth pass, driving licence ఉండాలి. ఇక్కడ ఉన్న చూడండి, tenth pass, heavy driving licence అనేది ఉండాలి. లేదా ఫోర్ వీలర్కి సంబంధించిన ఏ లైసెన్స్ ఉన్నా సరే, లైట్ వెహికల్కి సంబంధించిన లైసెన్స్ ఉన్నా సరే సరిపోతుంది. హైట్కి సంబంధించి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ అన్ని క్యాస్ట్లకు సంబంధించి ఉండాలి. చెస్ట్ వచ్చి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ అనేది ఉండాలి. ఇందులో ఎస్టీ వాళ్ళకి వచ్చి వన్ సిక్స్టీ సెంటీమీటర్ ఉంటే సరిపోతుంది. చెస్ట్ వచ్చి హైట్ వచ్చి వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఎస్టీ వాళ్ళకి, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి. చెస్ట్ వచ్చి seventy eight to eighty three ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ seventy six to eighty one ఉంటే సరిపోతుంది ఎస్టీ వాళ్ళకి. హైట్ వచ్చి వన్ సిక్స్టీ సరిపోతుంది అబ్బాయిలకి. పైన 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 చెప్పింది నువ్వు కూరకా వాళ్ళకి ఇచ్చినారు, అది మనకు బల్లేదులే. ఇంకా నెక్స్ట్ వచ్చి ఎగ్జామ్ సెంటర్, ఎగ్జామ్కి సంబంధించి ఆంధ్ర ఆంధ్రాలో ఉండే తెలంగాణ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడో ఒకటి ఏదో ఒకటి ఎక్కడో ఒకటి సెంటర్లు అనేది ఇస్తారనమాట. అప్పుడున్న సిచ్యువేషన్లో అక్కడున్న సెంటర్లను ఖాళీని బట్టి ఎక్కడో ఒకటి మీకు తగిలిస్తాడు. ఒడిస్సానో పిలుస్తాడో లేకపోతే బెంగళూరు పిలుస్తాడు, ఎక్కడో ఒకటి సెంటర్లు మస్తుగా ఉన్నాయి ఏడో ఒకటి పిలిపించేస్తారు మిమ్మల్ని. అప్లికేషన్ ఫీజు వచ్చి వంద రూపాయలు అనేది ఉంటుంది అన్ని అన్ని కేటగిరీలకి. S C S T female ex service మ్యాన్కి fee అనేది లేదు. నెక్స్ట్ ఇది ఇక్కడ ఉంది చూడండి ఫిజికల్కి సంబంధించి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేది త్రీ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలా. లాంగ్ జంప్ అనేది eleven feet three chances, high jump అనేది three three feet six six inches వచ్చి త్రీ త్రీ ఛాన్సెస్ అనేది ఉంటుందంట. మూడు ఛాన్స్లు మీరు కంప్లీట్ అనేది చేయాల్సి అనేది ఉంటుంది అనమాట. సో మూడు ఈవెంట్లు జస్ట్ క్వాలిఫై అయితే చాలు, మార్కులు ఏమి లేదు. ఇక్కడ ఎగ్జామ్ చేసిన చూడండి, డ్రైవింగ్ టెస్ట్ సంబంధించి ఫర్ లైట్ వెహికల్ సంబంధించి fifty marks, qualify marks twenty five. Driving heavy వెహికల్కి సంబంధించిన total marks fifty, qualifying twenty five. Practical knowledge motor mechanism thirty thirty marks ఉంటుంది, క్వాలిఫైయింగ్ పదహైదు, సగానికి సగం పాస్ అయితే చాలు.
ఆ ట్రేడ్ టెస్ట్కి సంబంధించి అది. ఎగ్జామ్కి సంబంధించి ఇక్కడ చూడండి, ఎగ్జామ్కి సంబంధించి దో ఆల్రెడీ చెప్పాను మీకు, వంద మార్కులకు ఉంటుంది. నెగిటివ్ కూడా ఏం లేదు, ఈజీ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, ఈజీగా ఉంటుంది. క్వశ్చన్ కూడా అంత టఫ్ ఏ ఉండదు. ఇక్కడ చూడండి, జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు, మ్యాథ్స్ వచ్చి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులు, అనాలిటికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి రీజనింగ్ టైప్ అనమాట అది. సో ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు. ఎబిలిటీ అబ్జర్వ్ అండ్ డిస్టిగ్యూష్ అంటే ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులు ఉంటాయి. బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులు, వంద క్వశ్చన్స్ వంద క్వశ్చన్లు వంద మార్కులు, వన్ ట్వంటీ మినిట్స్ అనేది టైమింగ్ టైమింగ్ అనేది ఉంటుంది. దీంట్లో ఎలాంటి నెగిటివ్ గిగిటివ్ ఏం లేదు. సో ఇది నోటిఫికేషన్ సంబంధించి ఒక అప్డేటు. ఆల్రెడీ నేను ఎప్పుడో చేయాల్సిన వీడియో మర్చిపోయినాను, అందుకే చేయలేదు. గ్రూప్ డి కూడా చేద్దాం అనుకున్నాను, దానికోసం కూడా మర్చిపోయినాను. సో ఎలాగో నేను చెప్పినా చదవైనా ఇంకో చోట ఎక్కడో చోట చూస్తారులే అని చెప్పి నేను గుమ్మని అయిపోయినా ఇంకా. సో ఇదే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you, జై హింద్.